Hello, welcome back to our channel. So first time మేము కంట్రీ బార్డర్ క్రాస్ చేస్తున్నాము, యుఎస్ కెనడా. ఫ్లైట్లో మేము ఇండియా నుండి యుఎస్ వచ్చిన చాలా కంట్రీస్ క్రాస్ చేసి వచ్చి ఉంటాం, కానీ బార్డర్ క్రాసింగ్ బై రోడ్ చేయటం అయితే ఫస్ట్ టైం. తీస్తానా రోష్?
తీయాలి, ఒప్పుకో, చూసుకో.
సియాటల్ నుండి కెనడాకి టైం వచ్చేసి two and half hours journey. So మేము మార్నింగ్ సెవెన్కి, ఆల్మోస్ట్ సెవెన్కి స్టార్ట్ అయ్యామా. సో నైన్ థర్టీకి రీచ్ అవుతాము. ఈ next two days Saturday Sunday Canada trip ఉంటుందన్నమాట. సో అక్కడ ఫేమస్ ప్లేసెస్ కొన్ని కవర్ చేసి వద్దామనేసి వెళ్తున్నాము. ప్రజెంట్ అయితే బార్డర్ దగ్గర ఉన్నాము. అవతలకి వెళ్తే కెనడా, ఇవతల యుఎస్ అనమాట. సో కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉంది. ఫస్ట్ టైం బార్డర్ క్రాస్ చేస్తున్నాం కదా, టూ కంట్రీస్కి అది కూడా.
మన కార్ మన కార్ లాగుంది.
సో
ఇటు నా side.
ఇక్కడ వెయిటింగ్లో ఉంది. సో కొంచెం టైం పడుతుంది. జనరల్గా మనము U S to Canada border cross అంటే కెనడాకి వెళ్ళేటప్పుడు బార్డర్ క్రాసింగ్ టైం వచ్చేసి ఇక్కడ మిగ్రేషన్ టైం చాలా తక్కువనే ఉంటుంది. కానీ రివర్స్ మనం కెనడా నుండి యుఎస్కి ఎంట్రీ వచ్చినప్పుడు మాత్రం కొంచెం టైం పడుతుందని చెప్పేసి అన్నారు.
I can really see in your side, not my side, not here my side.
చూద్దాం, ఇక్కడైతే క్లియర్గానే ఉంది. Present morning time, early morning వచ్చేసాం కాబట్టి.
Look.
They want to see నాన్న.
Oh, did the camera take pictures of that?
Maybe.
So now did we did we cross the border?
Yeah, it is a border.
So this is Canada. Canada.
Yeah, British Columbia.
చూడు ఆరుష్, అదిగో welcome board ఉంది.
Oh,
ఇదిగో
We are right now in Canada. Am I right?
ఇదిగో చూసా, welcome to British Columbia, Canada.
British Columbia, Canada?
it's like the best place on earth.
British
What?
B C, B C అంటే British Columbia.
Canada, B C.
Canada, B C?
Hey, same as uh, Vancouver, B C.
Just ఇప్పుడే బార్డర్ క్రాస్ చేసాము, ఇమిగ్రేషన్ అయిపోయింది. వాళ్ళు ఒక ఫైవ్ సిక్స్ క్వశ్చన్స్ వేశారు. అంటే ఎందుకు వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము, ఎన్ని డేస్ ఉంటారు, మీకు ఎవరైనా ఫ్రెండ్స్ are families అక్కడ ఉన్నారా అనేసి ఒక జనరల్ క్వశ్చన్స్ అడిగారు అంతే. సో ప్రజెంట్ కెనడాలో ఉన్నాము. నెక్స్ట్ వీడియోస్ అన్నీ మన మీకు కెనడా కెనడా లొకేషన్స్, వాటి యొక్క ఫేమస్ ప్లేసెస్ అవన్నీ వస్తాయి. మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి.
We're almost close.
కేబుల్ బ్రిడ్జ్ నాన్న. సి కేబుల్స్ ఉన్నాయి
Ah!
చూడంత big big cables.
They're super strong.
మరి
You cannot even.
I bet they can carry about a million L Bs.
ఆ,
Right, Nana?
అవును మరి ఇంత వెయిట్ ఆపాలి కదా.
I think so they can.
plus కింద అంతా వాటర్ని కూడా ఇది చెయ్యాలి.
I think so they can wait two thousand, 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 thousand wait.
అమ్మా,
ఆ,
షికాగోలో ఒక ఫైర్ అయింది తెలుసు కదా?
What? It's every day. I'm gonna look back. That tall houses.
Cherry బ్లాసమ్సా?
అవును, ఇక్కడ చెర్రీ బ్లాసమ్స్ ఉంటాయి.
అక్కడ ఇక్కడ సేమే కదా రోష్.
మనకి అసలు ఇంకా రా- ఇంకా అయిపోయాము కదా మనకి.
ఏం అంటే కొన్ని చెట్లు ముందే పోయి ఈ పింక్వి ఉన్నాయి. మనం మొన్న టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా మనకి కనిపించాయి పింక్.
That big houses. అమ్మా, అమ్మా, మాకు త్రీ ఫోర్ బిగ్ హౌసెస్ కనిపించాయి.
ఓకే, కొంచెం చిన్న రోడ్స్ అనిపిస్తున్నాయి కదా
Four.
అలాగే
ఇండియా లాగా.
Wait.
సేమే, అంత పెద్ద రోడ్స్ ఏం కాదు.
కనిపించేది యుఎస్ లాగా, కానీ రోడ్స్ కానీ
అవును.
ఈ ప్రొనౌన్సియేషన్స్ డిస్టెన్స్వి అంతా ఇండియా అని తలపిస్తుంది. సో ఫస్ట్ కెనడాలో వాంకోవర్ సిటీకి వచ్చాము, అదే దగ్గర అనమాట ఇక్కడ. సో వాంకోవర్ సిటీకి ఎంటర్ అవ్వడం కూడా మనము అదే సిటీలో ఎంటర్ అయ్యాము. సో ఇక్కడ ఫస్ట్ మేము చూసే ప్లేస్ వచ్చేసి capilano_suspension_bridge అనమాట. ఇది కొంచెం ఫేమస్ ఇక్కడ, ఎక్కువ హైట్లో ఉంటుంది అని. ఆ, ఇంకా దాని గురించి డీటెయిల్స్ నేను మీకు చెప్తాను, బట్ స్టిల్ అది ఫేమస్ అని ఫస్ట్ ఇక్కడికి వచ్చాము. సో అది ఎంట్రన్స్. ఇటు సైడ్ వచ్చేసి పార్కింగ్ చేసాము కార్స్ అన్ని. సో ఇటు సైడ్ పార్కింగ్ చేసాము, రోడ్ క్రాస్ చేసి అటు ఎంట్రన్స్ అన్నమాట. టికెట్స్ వచ్చేసి ఆన్లైన్లోనే బుక్ చేసుకోవచ్చు, లేకపోతే ఇక్కడైనా తీసేసుకోవచ్చు. సో పదండి లోపల ఎలా ఉందో చూద్దాం బ్రిడ్జ్ ఇప్పుడు.
ఎంట్రీ టికెట్ ప్రైస్ వచ్చేసి పెద్దవాళ్ళకేమో సెవెంటీ కెనడియన్ డాలర్స్ ఉంది. సిక్స్ ఇయర్స్ ఎబోవ్ కిడ్స్కి అయితే థర్టీ డాలర్స్ ఉంది. చూసావా అరుష్ map?
First time, so why don't you show her, okay? Show her everything. Yeah. So I'll watch you in case you're okay.
ఇది బ్రిడ్జ్ స్టార్టింగ్ పాయింట్. సో కింద కపిలానో రివర్ అని ఉంటుంది. ఆ రివర్ని క్రాస్ చేయడానికి వీళ్ళు సింపుల్గా కట్టుకున్న ఒక సస్పెన్షన్ బ్రిడ్జ్ అనమాట. ఇది హైట్ వచ్చేసి డెబ్బై మీటర్లు ఉంటుందంట. బ్రిడ్జ్ యొక్క కంప్లీట్ పొడుగు వచ్చేసి నూట నలభై మీటర్లు ఉంటుందని చెప్పారు. సో బ్రిడ్జ్ మనం నడుస్తుంటే కొంచెం అటు ఇటు ఊగుతూ ఉంటుంది. స్టిల్ సేఫ్టీ కోసం అన్ని సైడ్కి అన్నీ పెట్టారు. మనం కేర్ఫుల్గా నడవాలన్నమాట. పిల్లలు రన్నింగ్, జంపింగ్ అలాంటివి ఏమి చేయకూడదు.
ఈ బ్రిడ్జ్ మీద నుండి నడుచుకుంటే అటు సైడ్ వెళ్ళిన తర్వాత అక్కడ కొన్ని టూరిస్ట్ అట్రాక్షన్స్ పెట్టారు. సో అవన్నీ చూసి రావడానికి మనకి ఒక త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుంది. సో నెక్స్ట్ వీడియోలో దీని కంటిన్యూషన్ చూద్దాము. So thank you for watching. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.